సామాన్యుల పార్టీ బిజెపి ఒకసారి చూద్దాం. దాదాపు 10 సంవత్సరాల క్రితం వార్డు కౌన్సిలర్గా ఉన్న ఒక నేత కేంద్రంలో మంత్రి పదవి చేపడతారని ఎవరైనా ఊహించారా? కానీ జరిగింది. 2 దశాబ్దాల క్రితం అంటే 20 సంవత్సరాల క్రితం కార్పొరేట్గా ఉన్న ఒక నేతకు జాతీయ స్థాయిలో మంత్రి పదవి లభిస్తుందని ఎవరైనా అంచనా వేశారా? ఇలాంటి అద్భుతాలు ఒక్క బీజేపీలోనే జరుగుతాయన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్ చెందిన శ్రీనివాస్ వర్మ, తెలంగాణకు చెందిన బండి సంజయ్, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే మనం ఇలాంటి విషయాలు చూడొచ్చు అనమాట. ఇప్పుడు మనం అద్వానీ పోస్టర్లు అతికించి, ఒకప్పుడు వాజ్పేయి అద్వానీ పోస్టర్లు మైకులు ప్రచారం చేసిన వెంకయ్యనాయుడు తర్వాత కాలం రెండో ఉన్నత రాజ్యాంగ పదవి అయిన ఉపరాష్ట్రపతి పదవిని అధిరోహించారు. అంటే ఎలాంటి వారసత్వం సంపన్న నేపథ్యం లేకుండా కింది స్థాయి నుంచి చిత్తశుద్ధితో పనిచేస్తే వారికి పార్టీ గుర్తిస్తుందని అనేక సందర్భాలు బీజేపీ రుజువు చేసింది. దానికి ఉదాహరణే వెంకయ్యనాయుడు. ఒకప్పుడు వాజ్పేయి అద్వానీ పోస్టర్లు అతికించి మైకులు ప్రచారం చేసిన వెంకయ్యనాయుడు తర్వాత కాలం దేశంలో రెండో ఉన్నత రాజ్యాంగ పదవి అయిన ఉపరాష్ట్రపతి పదవిని అధిష్ఠించారు. సాధారణ కార్యకర్తగా బీజేపీ ఆవిర్భావం నుంచి ఉన్న పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న కిషన్ రెడ్డి ఈసారి రెండోసారి మోదీకి మంత్రి క్యాబినెట్లో మంత్రి కాగలిగారు. ఇంతెందుకు, రైల్వే స్టేషన్లో టీఎంఏ నరేంద్ర మోడీ దేశాన్ని ప్రధాని అవుతారని ఎవరైనా ఊహించారా? అలాంటివన్నీ బీజేపీలోనే సాధ్యం. అటల్ బిహారీ వాజ్పేయి ఒక సాధారణ బడిపంతుల కుమారుడు. పాంచజన్య పత్రికను అచ్చు వేయిస్తున్నప్పుడు ఆయన ప్రెస్లో ఇటుకలను తల దిండుగా పెట్టుకుని నిద్రపోయేవాడు. పాంచజన్యం పత్రిక ఉండేది కదా, అలా అందులోని ప్రెస్లో పనిచేస్తూ ఇటుకలను తల కింద దిండుగా పెట్టుకుని నిద్రపోయేవాడు అనమాట అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన నిరంతరం శ్రమ, వాగ్దాటి మూలంగా అంచెలంచెలుగా పైకి ఎదిగారు వాజ్పేయి. జనసంఘ తరపున ఏకైక సభ్యుడిగా ఉన్నప్పుడు లోక్సభలో ఒక మూల నిలబడి విదేశాంగ విధానం గురించి అనర్గళంగా మాట్లాడడంతో, అంటే జనసంఘ నుంచి ఏకైక సభ్యుడిగా ఉన్నప్పుడు లోక్సభలో ఒక మూల నిలబడి విదేశాంగ విధానం గురించి అనర్గళంగా మాట్లాడిన తొలి ప్రధాని నెహ్రూ దృష్టిని కూడా ఆకర్షించారు. తర్వాత కాలంలో ఆయనే ప్రధాని అయ్యారు. దేశ విభజన సమయంలో అద్వానీ పాకిస్తాన్ నుండి కట్టుబడితో ఇండియాకు వచ్చి రాజస్థాన్ ఒక చిన్న గదిలో అజ్ఞాతవాసం గడపాల్సి వచ్చింది. అద్వానీ కట్టుబదలతో దేశం నుంచి పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చారు. అప్పుడు రాజస్థాన్లో ఒక చిన్న గదిలో ఉండారు. ఆయన ఈ దేశ ఉప ప్రధాని కాగలిగారు. ఇప్పుడు నరేంద్ర మోడీ రికార్డుని సమం చేసి మూడోసారి దేశ ప్రధాని కాగలుగుతున్నారు. ఈ విధంగా సామాన్యులు కూడా పైకి ఎదుగుతున్నారు అన్నమాట బీజేపీలో.
మీరు సామాన్య కుటుంబం నుంచి వచ్చారు కదా, ప్రపంచ అగ్రదేశాన్ని ఎదురైనప్పుడు వారు కూడా మిమ్మల్ని గౌరవించాలి, ఎలా చేసుకోగలరు అని ఒక విలేకరి మోదీని అడిగినప్పుడు, నాకు కూడా తొలిసారి ప్రపంచ దేశాన్ని కలుసుకున్నప్పుడు ఇదే జంకు కలిగింది. కానీ నా వెనక 140 కోట్ల మంది భారతీయులు ఉన్నారని తెలిసినప్పుడు నేను తలెత్తుకుని వారితో మాట్లాడాను. ఈ దేశం ఆత్మ నాతో మాట్లాడింది అంటుంటాను. ఎందుకంటే ఈ రోజున సామాన్యులు కూడా రేపొద్దున గొప్పవారు కావాలని బీజేపీ కోరుకుంటుంది. బీజేపీలో ఆ ఎదిగే ఛాన్సెస్ అన్నమాట. మనం సామాన్యంగా నిత్యం వినయంగా ఉండాలి. సామాన్యులు అలాంటి రాజకీయ నాయకులుగానే గౌరవిస్తారు. నిజాయితీ, పారదర్శక విషయంలో ఏ విధంగా రాజీ పడకూడదు. ఆ విధంగా ఉంటే మనం బీజేపీలో ఎదగవచ్చు. ఇప్పుడు ఎన్డీఏలో తిరుగులేని నేత మోదీ అని చెప్పక తప్పదు. ఈ విషయంలో దేశ ప్రజలు బీజేపీకి మెజార్టీ సీట్లు ఇవ్వడం ద్వారా నిరూపించారు కూడాను. మొత్తం ప్రపంచం ఆయన నాయకత్వాన్ని గుర్తించింది కూడా. అంతేకాదు, ఎన్డీఏ నేతలు కూడా ఈ విషయాన్ని సంపూర్ణంగా గుర్తించారు మోదీ గురించి. గత 10 ఏళ్లలో మోదీ నాయకత్వం దేశం అత్యంత బలోపేతంగా ఎదిగిన తీరు, ఐదవ ఆర్థిక వ్యవస్థగా 5 నుంచి 4వ ఆర్థిక వ్యవస్థ తీరు, అతుకులు పొందుకున్న 10-12 పార్టీలు ఇండియా కూటమి మూలంగా దేశం విచ్ఛిన్నం కావడం కానీ దానివల్ల సాధించేదేమీ లేదని వారు చాలా వరకు ప్రజలు చెప్పగలిగారు. ఈ విధంగా మోదీ కొంతవరకు విజయం సాధించారని చెప్పచ్చు. అతుకులు బొంతగా ఉన్న పార్టీ ఇండియాని నిరూపించారు కూడా. ఇండియా పార్టీని అతుకులు బొంతగా ఉన్న పార్టీగా అని కూడా నిరూపిస్తున్నారు. విచిత్రమైన ప్రతిపక్షాలకు మోదీ ఎదుర్కొనే సామర్థ్యం లేక ఈవీఎంలపై అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఎన్నికల సమయం సుప్రీంకోర్టు వెళ్ళి ఈవీఎంలను అడ్డుకోవాలని చూసే కూడాను. భారతదేశం టెక్నాలజీ ముందడుగు వేస్తుంటే ప్రతిపక్షాలు ఇంకా 20 శతాబ్దంలో ఉన్నాయని, వారి ఆలోచన విధానం అదే విధంగా ఉన్నదని అంటున్నారు. సుపరిపాలనలో ఫలితాలు సాధించాలని టెక్నాలజీ అవసరం అని మోదీ నిరూపించారు కూడా. సంక్షేమ పథకాల నిధులు నేరుగా ప్రజల ఖాతాల్లో చేరుతున్నాయంటే, ఆధార్, మొబైల్ బ్యాంకింగ్ ఖాతాలు నమ్మితం అవుతున్నాయంటే టెక్నాలజీ మూలంగానే. ఎన్డీఏలో ఉన్నవారందరూ అభివృద్ధిని ఆశించేవారే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రధాన లక్ష్యం జగన్ హయాంలో కొన్ని సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ను మళ్లీ గాడిలో పెట్టడమే. రాజధానిగా అమరావతిని నిర్మించడం, పోలవరం ప్రాజెక్టుని వేగంగా పూర్తి చేయడం, రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వస్వం చెందడం ఆయన లక్ష్యం. రాబోయే 10 ఏళ్ళు అత్యంత కీలకం. దేశాభివృద్ధి కొత్త పంకంతో తొక్కాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే బీజేపీ, జనతా, జనసేన ఇవన్నీ అవసరమే. అలాగే బీజేపీలు ఎదగడానికి సామాన్య కార్యకర్తలు కూడా ప్రయత్నించవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.